మాయ విషయంలో రాజ్ కావ్యని తిడుతూ ఉంటాడు. ఇలా తిడుతూ ఉన్న రాజుతో కావ్య ఎలా అంటూ ఉంటుంది. మీకు విషయం అర్థం అవ్వడం లేదు. పాలు తాగిన బిడ్డని ఏ తల్లి విడిచిపెట్టి ఉండలేదు. అలాంటిది మాయ ఎన్ని రోజులు విడిచిపెట్టి ఉండి అజ్ఞాతంలో ఏం చేస్తుంది? ప్రతి నెల 10 లక్షలు తీసుకొని లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తుంది. కానీ బాబు ఏం చేస్తున్నాడు ఏంటని ఒక్కరోజైనా ఫోన్ చేసి అడిగిందా? అలాంటి మాయ గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారు? కాదు, అది నాకెందుకో మిమ్మల్ని మాయ చేస్తుంది. నాకు తెలిసి ఆ బిడ్డ మాయకు పుట్టింది కాదు, తను డబ్బు కోసం ఇదంతా చేస్తుంది అని అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే నేను అవేం ఆలోచించలేదు. ఇప్పుడు కానీ మనం ఏదైనా యాక్షన్ తీసుకుంటే అది ఆ మాయ బిడ్డతో పాటు సాక్ష్యాలతో మా ఇంటి ముందుగా నిలిస్తే మా అమ్మ పరిస్థితి ఏంటని నేను ఆలోచిస్తున్నాను. అంతకుమించి ఇంకేం నువ్వు ఆలోచించకని చెప్తా అంటూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య నేను ఎలా కామ్గా ఉంటాను, అది నిజమని తెలిసాక నేను ఎందుకు కామ్గా ఉంటాను, అబద్ధం నేను అంత కామ్గా ఉండలేను, నేను ఎలాగైనా మాయ గుట్టు బయట పెడతాను, ఆ మామయ్య పరువు మామయ్యది అందులో తప్పు లేదని నిరూపిస్తానని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఆ మాటలకి నువ్వు నోరు మూసుకుని ఇంట్లో ఉండు, బయట వ్యవసాయాలని నీకు అనవసరం అని అంటూ ఉంటాడు. నేను చేసే తీరుతానని కావ్య రాజుతో సవాల్ విసురుతూ ఉంటుంది.